శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ పట్టణంలో ఉపాధ్యాయులు వారి సమస్యలను పరిష్కరించాలంటూ రోడ్డెక్కి నినాదాలతో నిరసన వ్యక్తం చేశారు. యూటీఎఫ్ ఆధ్వర్యంలో చేపట్టిన ఆందోళన కార్యక్రమంలో పలువురు ఉపాధ్యాయులు పాల్గొన్నారు. పెండింగ్ బకాయిల కోసం నూతన పీఆర్సీ విధి విధానాలను వెంటనే ప్రకటించాలని జిల్లాలో పలు చోట్ల ర్యాలీలు నిర్వహించడంతో పాటు చెవిలో పువ్వులు పెట్టుకుని ఒంటికాలి మీద ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు నిల్చొని వినూత్నంగా ప్రభుత్వంపై నిరసన తెలిపారు. ముఖ్యమంత్రి అధికారంలోకి రావడం కోసం, ఉద్యోగుల ఉపాధ్యాయుల ఓట్లు పొందడం కోసం ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని, ఆర్థిక బకాయిలన్నీ చెల్లించడం కోసం బటన్ నొక్కాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి బల్లా చిట్టిబాబు, గుంటా కోదండరాం, సంపత్రావు, కిషోర్ కుమార్, ఎల్వి చలంతో పాటు Kancharana Ramesh, S V Ramana, Jayaram, G Sarath, M Srinivasarao తదితరులు పాల్గొన్నారు. శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ పట్టణంలో ఉపాధ్యాయులు వారి సమస్యలను పరిష్కరించాలంటూ రోడ్డెక్కి నినాదాలతో నిరసన వ్యక్తం చేశారు.
విడుదల చేయాలి. ప్రభుత్వ ప్రజాస్వామ్య వైఖరి, ప్రభుత్వ ప్రజాస్వామ్య వైఖరి, దాచుకున్న డబ్బు దోచుకోవద్దు. ప్రభుత్వం ఉండి వైఖరి, ప్రభుత్వం ఉండి వైఖరి. జిందాబాద్ యూటీఎఫ్. బకాయిలను వెంటనే చెల్లించాలి. దాచుకున్న డబ్బు దోచుకోవద్దు. ప్రభుత్వ ప్రక్రమం కొనసాగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం వైఖరిలో మార్పు రాని పక్షంలో రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తగిన రిటర్న్ గిఫ్ట్ ఇస్తామని చెప్పి ఆంధ్రప్రదేశ్ అయితే ఈ నెల ఒకటవ తేదీకి జీతాలు చెల్లించాలని చెప్పి యూటీఎఫ్ గా మనం ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. పెద్ద ఎత్తున ధర్నా కావచ్చు. ఈ నెల ముప్పై ఒకటి నుంచి ఏప్రిల్ మూడవ తేదీ వరకు జిల్లా కేంద్రాల్లో నిరవధిక నిరాహార దీక్షలు చేయకుండా మరలా మూడు దశల్లో పోరాటానికి పిలిపివ్వడం జరిగింది. ఈరోజు తాలూకా కేంద్రాల్లో నా పేరు ఎస్ కిషోర్ కుమార్, యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి. ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉండేటప్పుడు పాదయాత్ర సందర్భంగా వెళ్ళిన చోట పదే పదే హామీ ఇచ్చారు.
అధికారంలోకి వచ్చిన వెంటనే వారం రోజుల్లో సిపిఎస్ రద్దు చేస్తాం, మెరుగైన పిఆర్సీని ఇస్తాం, సకాలంలో డిఏలు మంజూరు చేస్తాం, జాప్యం లేకుండా బకాయిలు చెల్లిస్తాం, ఉద్యోగులు ఉపాధ్యాయులతో స్నేహపూర్వక వాతావరణంలో ఉంటాం, ఉద్యోగులకి ఉపాధ్యాయులకి ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు నిర్మిస్తామని చెప్పి మేనిఫెస్టోలో చేపట్టారు. ఈ మేనిఫెస్టోని భగవద్గీతని, బైబిల్ అని, ఖురాన్ అని చెప్పి వీటి సాక్షిగా అమలు చేస్తామని ప్రమాణం చేసిన ఈ ముఖ్యమంత్రి అన్ని దేవుళ్ళని మోసం చేసి ఈ ఉన్న ఏ ఒక్క సమస్యను కూడా పరిష్కారం చేయకుండా తాత్సారం చేస్తున్న పరిస్థితి. ఈరోజు ఉద్యోగులు ఉపాధ్యాయులతో స్నేహపూర్వక వాతావరణంలో లేకుండా కక్షాపూరితంగా వ్యవహరిస్తూ పద్దెనిమిది వేల కోట్ల పైబడి బకాయిల్ని రాష్ట్ర ప్రభుత్వం పెండింగ్ లో ఉంచింది. ఉద్యోగులు ఉపాధ్యాయులు పిఎఫ్ రూపంలో, సరెండర్ రూపంలో దాచుకున్న డబ్బును కూడా ఈ ప్రభుత్వం దోచుకుని వివిధ పథకాలకు మళ్లిస్తున్న ప్రభు పరిస్థితి. మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం, అయ్యా మీరు ఎన్నికల్లో హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చి అమలు చేయని పక్షంలో కాలర్ పట్టుకొని ప్రశ్నించండి అని పదే పదే చెప్పారు. మేమేమి కాలర్ పట్టుకొని అడగడం లేదు, ప్రాధేయపడుతున్నాం, మీరు ఇచ్చిన హామీని అమలు చేయండి, ఉద్యోగుల తాలూకా దాచుకున్న డబ్బుని దోచుకోకుండా మంజూరు చేయండి అని చెప్పి. లేని పక్షంలో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తగిన రిటర్న్ గిఫ్ట్ ఇస్తామని చెప్పి ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ యూటీఎఫ్ గా హెచ్చరిస్తున్నాం. మెరుగైన పిఆర్సీ అన్నారు, ఈ రోజు పిఆర్సీ లేదు, చాలా అధ్వాన్నమైన పిఆర్సీ అయినప్పటికీ ముప్పై శాతం ఐఆర్ని వెంటనే ప్రకటించాలి, పిఆర్సీ విధి విధానాలను రూపొందించాలి, సకాలంలో డిఏలను మంజూరు చేసి ఈ దాచుకున్న డబ్బును మంజూరు చేయాలని చెప్పి మేము యూటీఎఫ్ పక్షాన కోరుతున్నాం. లేని పక్షంలో ఆంధ్రప్రదేశ్ లో ఉండే ఉద్యోగుల ఉపాధ్యాయులు పెద్ద ఎత్తున పోరాటాన్ని తీవ్రతరం చేసి ఈ ప్రభుత్వాన్ని గద్దె దించే వరకు కూడా వెనకాడమని చెప్పి హెచ్చరిస్తున్నాం.
అనేక రాష్ట్రాల్లో ఓపీఎస్ పాలిట నడుస్తున్నటువంటి ప్రభుత్వాలు ఈ రోజు మనం చూస్తున్నాం. దానికి అనుగుణంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇచ్చిన హామీని నెరవేర్చమని రాష్ట్ర యూటీఎఫ్ శాఖ పక్షాన, స్థానిక యూటీఎఫ్ శాఖ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్ని అర్థం చేసుకుని ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా సానుకూలంగా స్పందించి ఓపీఎస్ విధానాన్ని ప్రవేశపెట్టాలని కోరుతున్నాం. అలాగే one one seven G O N E P విధానం వలన రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు మనబడి నాడు పేరు నాడు నాడు నేడు పేరిట అనేకమైనటువంటి సుందరమైనటువంటి భవనాలుగా తీర్చిదిద్దినటువంటి పాఠశాల విద్యా భవనాలు బాగా కనిపిస్తున్నాయి. కానీ లోపల చూస్తే చెదపట్టుకుపోతుంది, ఎన్రోల్మెంట్ తగ్గింది. ఈరోజు కరోనా సమయంలో ఆరు లక్షల మంది విద్యార్థులు భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేదు, మన రాష్ట్రంలో ఎన్రోల్మెంట్ పెరిగిందని చెప్పినటువంటి ముఖ్యమంత్రి ఈరోజు పాఠశాలలు పునఃప్రవేశించిన తర్వాత, కరోనా వీడిన తర్వాత రెండు వేల ఇరవై మూడులో పాఠశాల అడ్మిషన్స్ చూస్తే తిరోగమనంగా మూడు లక్షల డెబ్బై వేల మంది ప్రైవేటు పాఠశాలలకి ప్రభుత్వ పాఠశాల నుండి మారినటువంటి పరిస్థితి.
కాబట్టి దీనికి ముఖ్యమంత్రి గారు, పాలక మండలి సమాధానం చెప్పాలా? ఎందుకంటే మరి మనబడి నాడు నేడులో సుందరంగా తీర్చిదిద్దినటువంటి పాఠశాలలు ఎన్ఈపి ద్వారా సిబిఎస్ఈ సిలబస్ ప్రవేశపెట్టాం, ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టాం. అయినప్పటికీ ఎందుకు ఎన్రోల్మెంట్ తగ్గింది? దీనికి బాధ్యత ఎవరు వహిస్తారు? అటు పాలక మండలే, ఇటు ముఖ్యమంత్రి, ఇటు ప్రజానీకమా, ఇటు ఉపాధ్యాయుల తేల్చి చెప్పవలసినటువంటి సమయం ఆసన్నమైంది. వీటన్నింటికీ సమాధానం రెండు వేల ఇరవై నాలుగులో ప్రజలే చెప్తారని తెలియజేస్తూ thank you one and all.
చేస్తున్న పోరాటం ఏదో కొత్తగా కొంతెమ్మ కోరికలు కోరేటువంటి పరిస్థితి అయితే కాదు. కనీసం ఒకటో నెలకి జీతాలైనా చెల్లించండి అనేటువంటి ఒక నినాదం కూడా ఈరోజు ముందుకు తీసుకుని వెళ్ళినటువంటి పరిస్థితుల్లో నెట్టవేసిపడ్డాం. ఈరోజు ఉద్యోగులే కాదు, పెన్షనర్స్ పెన్షనర్స్ ప్రతి నెల ఒకటో తారీఖు జీతాల కోసం ఎదురు చూసేటువంటి పరిస్థితి. వాళ్ళు ఒక నెల అయితే భరించవచ్చు, కానీ ప్రతి నెల కూడా ఇదే ఇదే పరిస్థితిలో వాళ్ళు వాళ్ళు ఎదుర్కొనేటువంటి పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఈ పరిస్థితి మారాలని చెప్పేసి అనేక సందర్భాల్లో చేస్తున్నటువంటి పోరాటాల్లో భాగంగా ఇది ఒక భాగం. ఇంకా రానున్న రోజుల్లో ఈ ఆర్థిక బకాయిలు ఏవైతే ఉన్నాయో, ఉద్యోగులు ఉపాధ్యాయులు దాచుకున్న డబ్బులు, ఒక ఇరవై ఏళ్ళు పదిహేను ఏళ్ళు కష్టపడి ప్రతి నెల దాచుకున్నటువంటి డబ్బులు కూడా చెల్లించలేనటువంటి పరిస్థితిని అధిగమించాలని కోరుతూ ఈరోజు చేపడుతున్నటువంటి కార్యక్రమం ద్వారా ఇకనైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి ముందుకెళ్లాలని చెప్పేసి కోరుతున్నాను.